హలో నేస్తమా, welcome back to our channel. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ రైతు బిడ్డ నేను మీ శ్రావణిని. నేనైతే మంది అయితే చల్లుతున్నాం ఫ్రెండ్స్. జాడనమాట. అదైతే మేమైతే కౌలుకైతే తీసుకున్నాం అనమాట. ఒక అర్ధ ఎకరా కోయడం అయితే అయిపోయిందనమాట. ఒక పక్క కోస్తున్నాం ఫ్రెండ్స్, సగం అయితే కోసినాం అనమాట. ఆ సగానికైతే మంది అయితే చల్లుతున్నాము. ఎందుకంటే ఒక పక్క కోస్తుంటే ఒక పక్క రాదు కదా. కొంచెం తేమ అయితే ఉందన్నమాట. లైట్గా వర్షం అయితే పడిందనమాట. ఆ తేమలో కొంచెం ఏరియా అలా అయితే చల్లు తెగిన తొందరగా వస్తుంది అనమాట. తేమ ఆరిపోయేటాలకు మళ్ళీ కొంచెం ఎగురైతే వచ్చి తొందరగా పెరుగుతుంది అనమాట. ఎందుకంటే అప్పటికప్పటికి కోస్తాం కాబట్టి మేము పెరగదు. అందుకే ముందు జాగ్రత్తతో మందు అయితే చల్లుతున్నాము. సగం కోసేది అయిపోయినాక మందు చల్లుతాం ఫ్రెండ్స్. ఇంకా సగం ఉంటుంది కదా, ఆ సగం అయిపోయేటాలకు మళ్ళీ ఇటు సైడ్ అయితే వస్తుంది అనమాట. ఈరే చల్లి మళ్ళీ వారినాక నీళ్ళు అయితే పెడతాము.
డెబ్బై ఐదుకి అమ్మేమంట పాల చిన్నది.
చూడండి మా రైతు కష్టాలు, బాధలు, సంతోషాలు.
డెబ్బై ఐదు అది పొలము నిన్నది.
రైతే రాజు అంటారు కదా ఫ్రెండ్స్. రైతు ఎప్పటికీ రాజు అవుతాడు ఫ్రెండ్స్.
ఆయనకి నూరు భాష, నూరు భాష.
మీరే చెప్పండి. రైతుకు కష్టాలు సంతోషాలు తప్పితే ఏమంటే మేము చేసే పనిలోని ఆనందాన్ని అయితే వెతుక్కుంటామన్నమాట. ఎంత కష్టమైనా కానీ చేస్తూనే ఉంటాము, ఇంకా చేస్తూనే ఉంటాము. కానీ మా కష్టానికి ఫలితం ఎప్పుడు వస్తుందో రాదో కూడా తెలియదు అనమాట.
అక్కడ గట్టుకు చల్లు, నీ కాళ్ళకి వెళ్ళి పడుతుంది ఎక్కి
గడ్డి కోసి అయితే ఈరైతే చల్లుతున్నాం అనమాట. గడ్డి అప్పటికే మేము మూడు మోపులు అయితే కోసినాము.
ఇక్కడ ఆ మోపైతల
అక్కడికే చేయి పట్టుకోపోయింది ఫ్రెండ్స్. కానీ తప్పదు కదా మనకు, గడ్డి రావాలి, పశువులు దండి గండాలి.
చల్లు దండిగా కదలకుండా.
ఒక గెట్లకు పోవాలంటే గడ్డి మందులు అన్నీ చల్లుతున్నారు. అప్పటికప్పటికి అన్ని మోపులు కోయాలంటే ఎలాగొస్తాను చెప్పండి. మనది మనకుంటే కోసుకోవచ్చు కదా దండిగా. ఎందుకంటే పశువులకు పచ్చిమేత లేనిది కాదనమాట. అందుకే కౌలుకైతే తీసుకున్నాం అనమాట. కౌలుకు తీసుకొని ఇలా మేమే చల్లుకుంటాము.
చల్లు చల్లు
సో నేను బావ అయితే చల్లుతున్నా. బావ అయితే ఒక పక్క చల్లినాడు అనమాట.
చల్లు
బావ అయితే వీడియో తీస్తున్నాడు. ఎందుకంటే ఇద్దరం అయితే చల్లుకుంటాం ఫ్రెండ్స్. మామ అయితే గడ్డి కోసిపోయినాడు, ఇద్దరం కోసినాము. ఇంకా మామ షాప్లో కూర్చున్నాడు, మేమైతే గడ్డి అయితే కోసినాం అనమాట.
కానీ
ఒక పక్క నీళ్లు పారింది ఫ్రెండ్స్, తగ్గల్లా ఒక అర్ధ అడుగు నీళ్ళు నీళ్ళు అయితే ఉన్నాయి. ఆ పక్క బావ అయితే చల్లినాడు. నేను ఒక వారకల్లా నీళ్లు ఉన్నాయని గెట్టంపడైతే చల్లుకుంటా వస్తున్నాను. చేతి అందిన కాడికి చాలా దూరం అయితే పోతుంది కదా చేతో, అందుకనమాట. మా ఓకేనా, మంజల్లడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
రా.
ఇంకా ఇంకా కొంచెం ఉంటే చల్లుతున్నాడు అనమాట బావ. చూడండి మేము చూడండి ఎలా చల్లుతున్నామో, చల్లుతూనే మేము సంతోషాన్ని అయితే వెతుక్కుంటాం అనమాట. బావ సైడ్ బావ ఒక సైడ్ అంటున్నాడు, నువ్వు వీడియో తీస్తున్నావా మంచి చల్లుతున్నావా అంటున్నాడు. కానీ ఏం చేస్తావు, మనకు వీడియో ముఖ్యం కదా, వీడియో ముఖ్యమే కదా. ఏమో ఫ్రెండ్స్, కొంచెం ఆశ అనేది ఉంటుంది కదా, మనం చేసే పని ప్రతి ఒక్కరు చూస్తారు, మనం చేసే పని అంటూ ఇంకొకరు నేర్చుకుంటారు కదా అనేసి అయితే నా కోరిక అనమాట.
అంత వారింది.
నాకంటూ ఒక కోరిక ఫ్రెండ్స్, దేవుని దయవల్ల సక్సెస్ అయితే నాకంటూ అదే సంతోషము. ఎన్ని కోట్లు పెట్టినా ఆనందం రాదు తెలుసా. ఇంత పని చేస్తున్నా కానీ నాకు ఆనందం ఎప్పుడు వస్తుందో నేను సక్సెస్ అయినప్పుడే. కానీ నా జీవితంలో ఆ సక్సెస్ ఎప్పుడు వస్తుందో మీరే చెప్పండి ఫ్రెండ్స్. మీరు కొంచెం ఓపిక చేసుకొని మా రైతుల వీడియోలు అయితే చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
హలో నేస్తమా, ఏం చేస్తున్నారు?
మంజలు ఏదైతే అయిపోయిందనమాట, చూసినారా.
ఏందిరా ఇలా గోల అనుకుంటున్నారా?
ఇంకా సంచులు అయితే కడగాలి, నీళ్ళలో సంచులు కడిగి అయితే ఇంకా తీసుకొని పోవాలి.
లేచినాక నుంచి మా గోల అయితే ఏం లేదు ఫ్రెండ్స్, మంచిగా ఏదైతే అయిపోయిందనమాట.
ఎందుకంటే సంచులు మాకు బియ్యానికి పట్టలకు అందు పనికి వస్తాయి కదా, అందుకే సంచులు కూడా ఎత్తి పెడుతున్నాం అనమాట.
ఇంకా చేతులు బంక బంక ఉన్నాయి, చేతులు కడుక్కొని ఈ సంచులు కాలాలు అయితే కడుక్కోవాలన్నమాట.
ఓకేనా, ఇంకేం ఫ్రెండ్స్ చెప్పండి మీరు.
మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇప్పటికైతే అయిపోయింది మందు చల్లేది. నేను బాగా అయితే చల్లినాము. మీరేం చేస్తున్నారు కామెంట్ చేయండి.
రైతుల వీడియోలు ఎవరు చూస్తున్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు చాలా తక్కువ, కానీ కొంచెం ఓపిక చేసుకోండి ఫ్రెండ్స్.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా?
మీ లైకే మాకు ఎంతో అవసరం, ఓకేనా?
బాయ్ ఫ్రెండ్స్.